హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Devi Tarun. ఈరోజు మనం రైస్లోకి కారపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను కరివేపాకు పొడిని చేస్తున్నానండి. ముందుగా కరివేపాకుని తీసుకుని leaves అన్నిటిని సపరేట్ చేసేసిన తర్వాత నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయేటట్టు నేను ఇలా వేరే సపరేట్గా హోల్స్ ఉన్న గిన్నెలోకి తీసుకొని వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసుకుంటున్నానండి. డ్రైన్ చేసుకున్న తర్వాత ఆ ఆకులకి వాటర్ ఏమీ లేకుండా ఉండాలి అంటే ఆరబెట్టుకోవాలండి. నేను ఫస్ట్ ప్లేట్లో ఆరబెడుతున్నాను. ఆరబెట్టిన తర్వాత నెక్స్ట్ ఒక క్లాత్లోకి షిఫ్ట్ చేసేసానండి. ఆ క్లాత్లోకి షిఫ్ట్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ క్లాత్ అనేది ఆ దీనికైతే ఏదైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ మొత్తాన్ని పీల్ చేసుకుంటుంది కాబట్టి. నెక్స్ట్ నేను ఇక్కడ Daniyalu jeelakarraని తీసుకుంటున్నానండి. Daniyalu jeelakarraని కొంచెం అరోమా వచ్చేంత వరకు, కొంచెం స్మెల్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు, శనగపప్పు ఈ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అలా కాకుండా నార్మల్ ప్లెయిన్గా చేస్తున్నానండి. నువ్వులు యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఓకే, దాన్ని సపరేట్ సపరేట్గా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను yendimirapakailu తీసుకుంటున్నానండి. ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ తీసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకుంటున్నాను. సేమ్ కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే ఆల్రెడీ మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకుని యాడ్ చేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలండి. మనం కరివేపాకుని ఇలా ముట్టుకుంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కరివేపాకు అనేది నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను Daniyalu, jeelakarra, yendimirapakailu, కొంచెం Chinthapandu, velluli payalu ఇవన్నీ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని నేను ఫస్ట్ ఒక కచ్చాబిచ్చాగా కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నానండి వీటన్నిటిని. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కరివేపాకు ఏదైతే ఉందో ఆ కరివేపాకును యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని అగైన్ మనం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ karivepaku Podi అనేది రెడీ అయిపోతుందండి. డైలీ మీరు అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో కొంచెం karivepaku Podi, కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా మంచిదండి. మనకి కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. మన హెయిర్కి కానీ మన స్కిన్కి కానీ చాలా మంచిదండి. కానీ పిల్లలు ఎవరైనా మనం కర్రీలో కానీ దేంట్లో అయినా వేస్తే ముందు ఏం చేస్తారు, కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా చేసి పెడితే కనుక పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి.
ఎవ్రీడే ఒక ముద్దలో కొంచెం కరివేపాకునైనా మనం ఇంటేక్ కింద తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.